ఇప్పుడు మిడిల్లోకి వచ్చాం.
ఏడ బాగా కానొస్తుంది కదా.
ఏం కనబడుతుంది మొత్తం మంచిగా కదా. ఒరే తడిసి మాత్రం అందుకే అందరు ఇటువైపు వచ్చారా బాగా. అందరు చూడరా టైర్ ఇరిగిపోయింది గోపి బాగా. ఎనిమిది వందల ఎనభై రెండు ఎనిమిది వందల ఎనభై మూడు దగ్గర కదా. ఫ్రెండ్స్ మనం Srisailam అయితే వెళ్తున్నాము. ఇప్పుడు ప్రెజెంట్ దోర్నాల్లో ఉన్నాం. Srisailam వెళ్ళాలంటే దోర్నాల నుంచి Srisailam already outer ring road పడింది. కాకపోతే పెట్రోల్ కోసం ఈ ఊర్లోకి వచ్చాం. అసలే యాభై కిలోమీటర్లు దట్టమైన అడవిలో వెళ్ళాలి కదా, పెట్రోల్ ఉందో లేదో చూసుకోండి. రీసెంట్ గా మా ఫ్రెండ్స్ వెళ్ళొచ్చారు. అడవి మాత్రం మామూలుగా లేదంట, గ్రీనరీ సూపర్ ఉందంట. ఇప్పుడు ఈ కనిపిస్తుందే దోర్నాల ఆర్చి. ఇక్కడ నుంచి మనకి సరిగ్గా Srisailam యాభై కిలోమీటర్లు. Srisailam dam గేట్లు ఓపెన్ చేశారు, అది చూడడానికే మనం ఇప్పుడు వెళ్తున్నాం. దోర్నాలకి అవుటర్ రింగ్ రోడ్డు వేశారు. మనం ఊరు లోపలికి వెళ్లాల్సిన పని లేదు, ఊరు బయట నుంచే Srisailam వెళ్ళిపోవచ్చు. ప్రజెంట్ టూరిస్టులు అయితే చాలా మంది వస్తున్నారు, ఎందుకంటే గేట్లు ఓపెన్ చేశారు కదా, సూపర్ ఉందంట అక్కడ ఇప్పుడు లొకేషన్ అయితే. మనం ఎప్పటి నుంచో వర్షాలు పడే టైంలో Srisailam వెళ్దాం అనుకున్నాం కదా, ఈ రోజు అయితే కుదిరింది. కానీ డ్యామ్ గేట్లు అన్ని ఓపెన్ చేయలేదు, మూడు ఓపెన్ చేశారంట. కానీ చాలా బాగుంది. ఇప్పుడే మనం టోల్ గేట్ కూడా క్రాస్ అయ్యాం. ఇక్కడ నుంచి మనకి ఫారెస్ట్ అయితే స్టార్ట్ అవుతుంది. వీడియోని మాత్రం స్కిప్ చేయొద్దు. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు వీడియోకి ఒక లైక్ చేయండి. ఇంకా స్టార్ట్ చేద్దాం. ఈ వీడియోలో మీకు దోర్నాల నుంచి Srisailam దాకా ఉండే అద్భుతాలు మొత్తం చూపిస్తాను. గేట్లు ఓపెన్ చేసేసరికి టూరిస్టులు కానీ భక్తులు కానీ చాలా మంది వస్తున్నారు. మేమైతే ఎప్పుడెప్పుడు డ్యామ్ దగ్గరికి వెళ్తామా అని చాలా ఎదురు చూస్తున్నాం. అసలు ఎన్ని చోట్ల ఉంటారు వీళ్ళు, ఒక చోట కాదు, ఇన్ని ఇన్ని సార్లు ఇక్కడ ఉంటే డబ్బులు ఎంతమంది కనియాలి. Srisailam రోడ్లో ఎక్కడ చూసినా వీళ్ళే కనపడుతున్నారు, డబ్బులన్నీ ఖాళీ. గుంటూరు నుంచి దోర్నాల వచ్చేసరికి ముగ్గురు మూడు సార్లు కనిపించారు, వాళ్ళందరికి ఇచ్చేసాం. అడవిలోకి అలా ఎంటర్ అయ్యామో లేదో మళ్ళీ వీళ్ళు, అరే డబ్బులు చిల్లర లేవని చెప్పినా వదిలిపెట్టలేదు. సరే అని పెద్ద నోటు ఇచ్చాను, అయినా చిల్లర ఇవ్వట్లా తీసుకొని. ఈ టైంలో మా ఫ్రెండ్ రాజుగాడు ఉంటే బాగుండు అనిపించింది, వీళ్ళ సంగతి చెప్పేవాడు. బలవంతంగా వసూలు చేస్తున్నారు, వాళ్ళ దగ్గర డబ్బులు ఎక్కువ తీసుకుందంట, చిల్లర ఇవ్వట్ల, వాళ్ళు వెయిటింగ్ పాపం. ఏవా ఇప్పుడు డబ్బులు?
ఏ నున్నూరు ఏమో డబ్బులు తీసుకొని ఇన్నూరు అంటే ఎట్లా చెప్పు? ఎంత ఇస్తా
చిల్లర నువ్వు భలే వాళ్ళ ఉన్నారా?
చిల్లర లేకుండా డబ్బులు తీసుకుంటా. ఎంత తీసుకున్నారు? సరే. ఫారెస్ట్ చూసారా ఎంత అందంగా ఉందో, మొత్తం గ్రీనరీ. ఈ ఫారెస్ట్ లో మనం వెళ్తున్నప్పుడు అక్కడక్కడ కొన్ని ట్రైబల్ విలేజెస్ కూడా కనిపిస్తాయి, చాలా బాగుంటాయి. డబ్బులు టెక్నాలజీతో సంబంధం లేకుండా హ్యాపీగా ఉంటారు. కానీ ఫ్రెండ్స్ ఖచ్చితంగా ఏదో ఒక రోజు రాత్రి టైంలో జర్నీ చేద్దాం, అప్పుడు ఉంటుంది, మామూలుగా ఉండదు. మైండ్ మొత్తం డిస్టర్బ్ అయింది వాళ్ళ వల్ల. డబ్బులు తీసుకొని చేంజ్ ఇవ్వలేదు, ఇంకా బెదిరిస్తున్నారు. పాపం అవతల వాళ్ళ పిల్లలు స్టూడెంట్స్ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నారు, అదే ఉంది మైండ్లో. వీడియో మొత్తం కాన్సన్ట్రేషన్ పక్కకు పోయింది. ఇప్పుడు వాళ్ళిద్దరి వల్ల వాళ్ళందరికీ చెడ్డ పేరు వచ్చింది. అసలు వాళ్ళిద్దరిని ఎలిమినేట్ చేసేయాలి, తీసేయాలా, బయటికి రానియకూడదు. ఇక్కడే కాదు, మనకి ఇంకా Srisailam దగ్గరికి వెళ్ళాక ఇంకొకళ్ళు ఉంటారు, డ్యామ్ దగ్గర ఇట్లా చాలా చోట్ల ఉన్నారు, మరీ ఇబ్బంది ఉంది. రాత్రి కూడా వర్షం పడింది, అందుకే అడవి ఎంత పచ్చగా ఉంది, మామూలుగా లేదు. రాత్రిపూట అడవిలో జంతువులు రోడ్డు దాటుతా ఉంటాయి కదా, ఆ ప్లేసులు కూడా మనకి ఇప్పుడు చూపిస్తా. ఎక్కడ అడవిలో చూసినా కానీ కర్రలు అక్కడక్కడ ఇలా కట్టి ఉంటాయి, అంటే అవి యానిమల్స్ క్రాసింగ్ జోన్ అని, చాలా చిన్నగా వెళ్ళాలి. కొంచెం ముందుకు రాగానే మాకు ఇంకొక ట్రైబల్ విలేజ్ అయితే కనిపించింది. ఇక్కడైతే చాలా ఇల్లులు ఉన్నాయి చూడండి, చాలా పెద్ద ఊరు ఇది. ఈ ఊరి పేరు వచ్చేసరికి తుమ్మల బయలు అని ఒక చిన్న ట్రైబల్ విలేజ్, చాలా పెద్ద ఊరు. రోడ్డు పక్కన చిన్న చిన్న షాపులు కూడా ఉన్నాయి. ఏదైనా ఫుడ్ ఐటమ్స్ కావాలన్నా వాటర్ కావాలన్నా ఇక్కడ తీసుకోవచ్చు. అడవిలో దొరికే కొన్ని రకాల ఫ్రూట్స్ రోడ్డు పక్కన పెట్టి అమ్ముతారు, చాలా బాగుంటాయి. Srisailam లో రెండు చోట్ల పులులు రోడ్డు క్రాసింగ్ చేస్తాయి. అందులో ఒకటే ఇప్పుడు ఈ ప్లేస్. అటు ఇటు వెదురు బొంగులు ఉంటాయి, చాలా డేంజర్. ఇంతకు ముందు ఇలా రోడ్ల మీదకి వచ్చేది కాదు, రీసెంట్ గానే కోతులు ఇలా రోడ్ల మీద తిరుగుతూ ఉంటాయి, చూసుకుని వెహికల్ నడపండి. చాలా మంది డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తారు, ఒక్కొక్కరు కారు పక్కన పెట్టి అడవిలో కొంచెం ముందుకెళ్ళి తాగడం చేస్తారు. పోలీసులు తిరుగుతూనే ఉంటారు, దొరికితే ఇంకా మీకు చుక్కలు చూపిస్తారు. అసలు ఎందుకు Srisailam వచ్చామా అని బాధపడతారు. అక్కడ దాకా తెచ్చుకోవద్దు. మనం సగం అడవి దాటి వచ్చాము. అడవి దాటి వచ్చిన తర్వాత అక్కడ ఒక లోయలో ఒక చిన్న ఊరు ఉంటుంది, చింతల తండానో ఏదో సంథింగ్ చూపిస్తా. చింతల తండ కాదు, చిన్నారుట్ల అని ఒక చిన్న విలేజ్ ఒక లోయలో ఉంటుంది. చాలా లోపలికి వచ్చిన తర్వాత మీరు చూసే ఉంటారు. ఒక్కరోజు వీళ్ళతో నైట్ మొత్తం స్పెండ్ చేయాలి, నైట్ మొత్తం ఇక్కడ ఉండాలి అని ఒక కోరిక అయితే ఉంది నాకు. అది అలాగే మిగిలిపోయింది. కానీ ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఆ ఊర్లో నైట్ మొత్తం స్పెండ్ చేసి ఒక మంచి వీడియో తీసుకోవాలి. ఇక్కడ దాకా వచ్చామంటే మనం సగం అడవి దాటేసినట్టే ఆల్మోస్ట్. చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి అసలైన ఘాట్ రోడ్డు, అసలైన అడవి అయితే స్టార్ట్ అవుతుంది. ఈసారి సండేకి కన్ఫామ్ గా ప్లాన్ చేసుకోండి. అడవి అయితే సూపర్ ఉంది. అంటే మొత్తం వీడియో తీయలేదు, మీకు బోర్ కొడుతుందని. ఇంకా డైరెక్ట్ గా మనం శ్రీశైల శిఖరం దగ్గరికి అయితే వచ్చేసాం. చాలా మందికి తెలిసే ఉంటది, అందరూ డ్యామ్ దగ్గరికి వెళ్ళే ఉంటారు.
మనం డ్యామ్ దగ్గరికి వెళ్ళాలంటే Srisailam లోపలికి గుడి దగ్గరికి వెళ్ళాల్సిన పని లేదు. రైట్ సైడ్ ఒక రూట్ ఉంటుంది, అక్కడికి వెళ్తే మీకు అర్థమవుతుంది. ఈ శ్రీశైల శిఖరం దగ్గర నుంచి చూస్తే మీకు మొత్తం అంత ఏరియా వ్యూ పాయింట్ మొత్తం కనిపిస్తుంది, అంత ఎత్తులో ఉంటుంది. ఫ్రెండ్స్, మనం Srisailam లోపలికి ఎంటర్ అయిపోయాము. Welcome to Srisailam. Vehicles అయితే చాలా ఫాస్ట్ గా వస్తున్నాయి. అసలు ఎంత మంది వచ్చారండి, డ్యామ్ గేట్లు ఓపెన్ చేస్తే చాలా ఎక్కువ మంది వస్తున్నారు. కానీ కొత్త వాళ్ళకైతే మన వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం డైరెక్ట్ గా Srisailam లోపలికి అక్కడికి వెళ్ళాలంటే అదిగోండి ఆర్చి లోపల నుంచి వెళ్ళాలి. కానీ మనం వెళ్ళేది డ్యామ్ దగ్గరికి. ఇదిగోండి ఈ విగ్రహం దగ్గర నుంచి రైట్ సైడ్ వెళ్తే మనకి హైదరాబాద్ రోడ్డు కూడా ఇటే, ఇటు నుంచి తెలంగాణ వెళ్ళిపోవచ్చు. Srisailam dam దగ్గరికి అన్ని ఇటువైపే. మనం ఈ రోడ్లో వెళ్తున్నప్పుడైతే చాలా జింకలు నెమళ్ళు అరుస్తూ ఉంటాయి, రోడ్డు మీద తిరుగుతూ ఉంటాయి, మనకు క్లియర్ గా కనిపిస్తాయి. అదిగోండి దూరంగా శ్రీశైల శిఖరం చూసారా, కొండ మీద ఎక్కడో కనిపిస్తుంది. అన్నిటికంటే చాలా ఎత్తైన ప్లేస్ అది. మనం ఇప్పుడు ఒక ఊర్లోకి ఎంటర్ అవబోతున్నాము. ఇంకా మీకు బండి పెట్రోల్ కావాలన్నా ఫుడ్ కావాలన్నా మొత్తం ఇదే ఊర్లో అయితే తీసుకోండి. మీరు కనుక ఫ్యామిలీతో వచ్చారంటే ఇక్కడ మనకి చాలా గేమ్స్, చాలా పార్కులు అయితే ఉంటాయి, చాలా ఎంజాయ్ చేస్తారు. ఊరి పేరు వచ్చేసరికి సుండిపెంట, Srisailam dam కు ముందు వస్తుంది. ఇక్కడ మీకు కావాల్సిన ఐటమ్స్ చాలా ఉంటాయి. ఇవన్నీ కూడా అడవిలో దొరికే వాటిని ఉపయోగించి చేస్తారు. ఇదే సుండిపెంట సర్కిల్. ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్తే మనం డ్యామ్ వైపు వెళ్తాము, రైట్ సైడ్ వెళ్తే బస్ స్టాండ్ దగ్గరికి వెళ్తాం. బస్సులు ఆటోలు కూడా అవైలబుల్ గా ఉంటాయి ఇక్కడ. ఫ్రెండ్స్, మనం డ్యామ్ దగ్గరికి అయితే వచ్చేసాం. నాకైతే చాలా ఎక్సైట్మెంట్ ఉంది, ఎలా ఉంటుందో ఏంటో, అసలు జనం ఎంతమంది ఉన్నారు, నీళ్లు ఎలా వస్తున్నాయో అని. అబ్బా ఒక్కసారి లొకేషన్ చూడండి ఎట్లా ఉందో, మామూలుగా లేదు కదా గ్రీనరీ. అబ్బా ఈవినింగ్ టైం వచ్చేసరికి ఎండ ఆపోజిట్ లో ఉంది, కళ్ళల్లో పడుతున్నాడు సూర్యుడు. అడిగో చదువుతా ఎడాపు అదిగో అదిగదిగో Srisailam dam వచ్చేసాం. అబ్బో వచ్చేసింది వచ్చేసింది. అది రారా ఇంకా దూకుదాం. ఊరే బండ్లు ట్రాఫిక్ లేదన్నావు కదా, ఒకసారి ట్రాఫిక్ చూడు ఎట్లా ఉందో. ఊరి పై దాకుతురా, కొండ పై దాకా ట్రాఫిక్ జామ్ అయిపోయి కార్లు అటు పక్కగా బాగా అనిపించింది.
అటు ఎక్కువ రా నీళ్ళు, ఎక్కువ
ఇదిగో జల్లు తుప్పర మొత్తం అటే వెళ్తుంది చూడు, అందుకే అందరూ అటు వెళ్ళిపోయారు. అరే మూడు వదిలితేనే ఇంతరా ఎఫెక్ట్, మొత్తం వదిలితే అప్పుడు అది ఎంత ఎత్తు లేవాలి, మంచు మొత్తం ఎట్లా పడాలి వాటర్, అది జల్లు.
మొత్తం వదిలితే బాగుండేది. ఇది కనపడేది మొత్తం మంచే అయిపోతుంది.
అదే వాటరు స్ప్రే లాగా. అది చూడు, మూడు ఘాట్ రోడ్లు కవర్ అవుతుంది ఒకసారి, మూడు ఘాట్ రోడ్లకి మూడు గేట్లు ఓపెన్ చేస్తే పాలు పాలు తెల్లగా పత్యాల, హాస్పిటల్లో పత్తిస్తారా మనకి దెబ్బ తగిలినప్పుడు ఆ పత్తిలాగా.
అయ్యే వాటర్ లాగా లేవు చూడు అసలు. పత్తి లాగా ఉందా, పత్తి లాగా ఉంది చూడు. ఆడే పత్తి, ఇదేమన్నా పొగలాగా ఉంది.
అరే అసలు మామూలుగా లేదు కదా. Srisailam dam అన్నీ ఓపెన్ చేసినప్పుడు భలే ఉంటుంది అసలు. ఇప్పుడు కూడా సూపర్ ఉంది అసలు, ఎంత బాగుంటుంది ఆ మూడు గేట్లు ఓపెన్ చేస్తేనే. బా దగ్గరికి వెళ్ళి చూద్దాం బా. ఏం కనపడుతుందిరా?
ఎండ ఆపోజిట్లో అది నల్లగా అయిపోయింది చూడు. ఇప్పుడు ఓకే. ఈ వెహికల్స్ మొత్తం కూడా తెలంగాణ నుంచే వస్తున్నాయి. చాలా వరకు అయితే డ్యామ్ దగ్గర నుంచి రిటర్న్ అయిన వెహికల్స్. చూసారా ఎన్ని కార్లు వస్తున్నాయో. ఇక్కడ నుంచి మనకి డ్యామ్ ఇంకా చాలా క్లియర్ గా కనిపించింది. బండి ఇక్కడ సైడ్ పెట్టుకోండి, ఓపెన్ ప్లేస్ కూడా ఉంటుంది ఇక్కడ. కొంచెం ముందుకెళ్తే డ్యామ్ దగ్గర నుంచి చూసినట్టు ఉంటుంది. ఒక్కసారి టూరిస్టులు చూసారా ఎంత మంది ఉన్నారో. అంటే ఇంకా గుడి దగ్గరకు వచ్చిన భక్తులు కూడా ఇంకా ఒకేసారి డ్యామ్ కూడా చూసుకొని వెళ్ళిపోతారు. అసలు మామూలుగా లేదు గ్యాస్, పాతాళగంగ మొత్తం కూడా మునిగిపోయింది. నీళ్లు చూసారా ఎట్లా వస్తుందో ఫ్లో. ఒకసారి సౌండ్ వినండి ఎంత భయంకరంగా వస్తుందో. మూడు గేట్లు ఓపెన్ చేశారు. ఇక్కడ నుంచి చాలా దగ్గరగా ఉంటుంది డ్యామ్ అయితే. Srisailam dam చాలా బాగుంటుంది వాటర్ వదిలినప్పుడు. మనకి పైన జూరాల కానీ నాగార్జున సాగర్ కానీ మరీ ఎంత లుక్ రాదు, ఇదే చాలా బాగుంటుంది. ఎలాగైనా మనం డ్యామ్ దగ్గరికి వెళ్ళి చూడాలి. ఇంకా చాలా బాగుంది. అసలు వాటర్ అయితే చాలా స్పీడ్గా వచ్చేస్తున్నాయి బయటికి. కొంచెం ముందుకు వచ్చిన తర్వాత డ్యామ్ మీదకి వెళ్ళడానికి ఒక రోడ్డు అయితే ఉంటుంది. ఎలాగోలా మనం ట్రై చేద్దాం అక్కడికి వెళ్ళడానికి. కొంతమంది అయితే వెళ్ళి వస్తున్నారు కూడా. పోలీసులు చాలా మంది ఉన్నారు, అందరిని పంపించలేదు. మనం గుంటూరు నుంచి వచ్చామని కొంచెం రిక్వెస్ట్ చేస్తే లోపలికి అలౌ చేశారు. గాయస్ లోపలికైతే వచ్చేసాం. ఏంటో మనకి ఈ రోజు అదృష్టం బాగుంది. నేను ఈ డ్యామ్ మీదకి రావడం ఇలా నడవడం ఇదే ఫస్ట్ టైం. ఇప్పటిదాకా ఎప్పుడు ట్రై చేయలేదు. మన సబ్స్క్రైబర్స్ మీలో ఎంతమంది ఇప్పటిదాకా డ్యామ్ మీదకి వచ్చారో ఒకసారి కామెంట్ చేయండి. అలాగే ఇంత కష్టపడి మనం వీడియో చేస్తున్నాం కదా, ప్రతి ఒక్కరి వీడియోకి ఒక లైక్ చేయండి. ఇప్పుడు మీకు డ్యామ్ కి బ్యాక్ సైడ్ ఎలా ఉంటుందో చూపిస్తా. నీళ్ళైతే చాలా హైట్ అయితే వచ్చాయి. ఈ టైంలో పాతాళ గంగ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి డ్యామ్ యువతల వైపు చూడండి. అసలు ఇక్కడ వచ్చే సౌండ్ కి నేను ఏం మాట్లాడుతున్నానో నాకే అర్థం కావట్లేదు. అంత సౌండ్ భయంకరంగా అయితే వస్తుంది. అదే అన్ని గేట్స్ ఓపెన్ చేసి ఉంటే అసలు ఇంకా మామూలుగా ఉండేది కాదు.
పోలీసు వాళ్ళు రా, అక్కడే మెజర్మెంట్ ఉండేది చూడు ఇటు పక్కన.
పక్క ఇది ఒకటి వేద్దాం అవసరమైతే. తెలుసా వేస్తే బెటర్ ఏమరా. సీడే డ్యామ్ లోపలికి వెళ్ళాం
గేట్లు ఓపెన్ చేసినప్పుడు కూడా చేపలు చూసారా ఎలా పడుతున్నారో. ఒక సన్ రైజ్ కూడా ఏర్పడింది చూసారు ఇక్కడ పక్కన.
గాయస్. మొత్తానికి పోలీసు వాళ్ళందరినీ కష్టపడి రిక్వెస్ట్ చేసి మేమైతే డ్యామ్ మీదకి వచ్చాము. డ్యామ్ మీద పంపించడం అంత ఈజీ కాదు, అందరినీ పంపించట్లేదు. ఎవరో రికమెండేషన్ ఉన్న వాళ్ళని, తెలిసిన వాళ్ళు ఉంటే వర్కర్స్ సంబంధించిన వాళ్ళని. తర్వాత కొంచెం గుంటూరు నుంచి వచ్చాము. కాసేపు ఫన్ క్రియేట్ చేశాడు ఆయన ఎస్ఐ అయితే. అంటే గుంటూరు వాళ్ళు ఎట్లా ఉంటారు అట్లా ఉంటారని ఫన్ క్రియేట్ చేసి కొంచెం మాటలు పెట్టేసి ఆయన అయితే మమ్మల్ని మొత్తానికి లోపలికైతే పంపించేశారు. చాలా మంచి ఆయన, సరదాగా మాట్లాడాడు. డ్యామ్ లోపలైతే ఇట్లా ఉంది. ఫస్ట్ టైం Srisailam dam లోపలికి వచ్చాం, ఫస్ట్ టైం. అసలు ఎంత టైం కుదిరితే అంత టైము డ్యామ్ మీద స్పెండ్ చేసి వెళ్తాను, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ మనల్ని పంపించరు. నుంచి నడుచుకుంటూ వచ్చాను. ఇవన్నీ ఇదిగోండి, బో మామూలుగా లేదు, అంతా ఇనుము. అసలు చూసారా ఎట్లా ఉంది. ఇదిగోండి ఒక్కొక్క గేటు మొత్తం పన్నెండు గేట్లు ఏ ఉంటాయి కదా. ఇదిగోండి పెద్ద పెద్ద ఐరన్ రాడ్లు పెట్టి మరీ కట్టారు గేట్ని. గేట్లోంచి వాటర్ రావట్లా, పైకి వెళ్దాం. వాటర్ లెవెల్ ఎంతవరకు ఉంది చెక్ చేద్దాం. అబ్బో, దిమ్మ బాగానే ఉంది. ఖాళీ వాటర్ ఫోర్స్ బాగుంది. అందరూ వర్కర్స్. ఆహా గోపి రారా, వదిలారు. మొత్తం పాలు పోయినట్టు పోతున్నాయి కదా. ఆ అదిగా మామూలుగా లేదు బ్రో. ఆడ చూడు పైన. ఏ ఫోన్ ఇట్టే ఉంది ఎంత నుంచి. ఆ వీడియోరా వాటర్ చూసారు ఎట్లా ఉందో?
నీళ్ళు అట్లా పోయి అసలు స్పీడ్ మీద వెళ్ళిపోతుంది. చూస్తే రెండు కళ్ళు సరిపోవట్లా మనకు, అంత వేగంగా ఉన్నాయి వాటర్.
మామూలుగా లేదు వాటర్, అదిరిపోయింది. పో అమ్మో మామూలుగా లేదురా బాబోయ్ బాబోయ్ బాబోయ్. ఫోను
ఏడ బాగా కానొస్తుంది కదా.
వాటర్ కదిలేకుండా అలాగే పెట్టా. ఎట్లా వెళ్తున్నా చూడు, వాడైతే ఎగిరి పడుతున్నాయి. కనబడుతుంది బండి మొత్తం వాళ్ళ మీదకే పడుతుందిరా. అసలు ఇప్పుడు బండి ఒక్కడికి ఒక్క బండి లేదురా. ఆంధ్రాకి వెళ్ళి ఎవరు లేరు, మొత్తం అందరూ తెలంగాణకి వెళ్ళే ఉన్నారు చూడు. ట్రాఫిక్ జామ్ ఏం చూడాడా, ఫుల్గా ఉన్నారు ఆడే. సెల్ఫీ పెడదాం ఇటు. ఇప్పుడు మిడిల్లోకి వచ్చాం.
గేట్
మొత్తం అన్ని మామూలుగా లేదు బో.
వచ్చిన తర్వాత వదిలిపెట్టారా?
ఏది
అది ఒక తడి కనపడుతుంది.
ఎనిమిది వందల ఎనభై రెండు ఎనిమిది వందల ఎనభై మూడు దగ్గర కదా, పైన ఎనిమిది వందల ఎనభై ఐదు వచ్చినప్పుడు అదిగో అప్పుడు వదిలేరు గేట్లో.
వదిలేరు, కాలువలు వదిలేరు. ఎనభై రెండు.
అవును చాలా నీళ్ళు ఉన్నాయి. అరే పాతాళ గంగ చూడరా ఎట్లా ఉందో, వెళ్దాంగా ఇప్పుడు పాతాళ గంగ దగ్గరికి వెళ్ళేసి అక్కడ మామూలుగా ఉండదు ఇప్పుడు, ఆడ చేద్దాం పదా వీడియో.
వెళ్తాం.
అరే పాపం చాలా మంది ఎలో చేయక అదిగో ఆ పైన ఫస్ట్ మనం అక్కడ నుంచి వీడియో తీసాం, ఎంతో బతిలాడితే కానీ కింద పంపిల్ల. అదిగో అక్కడ నుంచి పాపం వాళ్ళందరం చూస్తుంటే బాధేస్తుంది. ఏడు దాకా ఎలా చేయొచ్చు కదా, కంట్రోల్ అవ్వదులేరా.
అందరూ ఎలా చేస్తే పోతారు.
అవునులే, ఎంతమంది కానీ సెక్యూరిటీ చేస్తారు, ఎంతమంది కానీ గమనిస్తారు. బాగుంది, అందరు ఫ్యామిలీ మరి దిగుతున్నారు. చలో చలో ఇక్కడ ఆపొద్దు అంటున్నారు చూడు. ఆ ముందు మంచి ఆటో ముందు ఆపురా, ఆటో ముందు ఆపు చూస్తా. ఇక్కడ ఆపు. అబ్బా ఓ చేపలు పట్టే వాళ్ళు పడుతూనే ఉండరు కదా ఇంకా. అది చూడు ఆడ పడుతున్నారు చేపలు. ఇదిగో ఆడ కూడా రాళ్ళు పక్కన. ఇప్పుడు బాగా పడతలేరా? అరే మొత్తం చేపలు ఫుల్గా పడుతున్నారా. ఏయ్ తెల్లగా పత్తినట్టు ఉందిరా గోపి, అది చూడరా.
మళ్ళీ మళ్ళీ
ఆపోజిట్ అయిపోయింది బా. సూర్యుడు కొండ పక్కనే ఉన్నాడు పైన, ఎవ్వలేరు, మొత్తం ఖాళీ చూడు.
ఇది వెళ్తే మనం ఆడికి అటు సైడ్ వెళ్తానికి కదా, మరి అవతలకి మళ్ళీ వద్దాం అంటే వామ్మో అనిపించింది అనేది. ఆడ ఏడ చూస్తే సింపుల్ వాగు వాడినాడు.
మామూలుగా లేదు పో. వచ్చేసాం వచ్చేసాం డ్యామ్ మీదకి, డ్యామ్ అంటున్నా, బ్రిడ్జి మీదకి. బ్రిడ్జి మీద లొకేషన్ చూడండి ఎట్లా ఉందో. మొత్తం మూడు గేట్లు ఓపెన్ చేయడం వల్ల నీళ్లు ఫ్లోటింగ్ తక్కువ ఉంది బాగా. ఇదిగోండి, తక్కువ అంటే మరీ తక్కువ కాదులే, ఇక్కడ నుంచి చూస్తుంటే భయం పడుతుంది. చూసారా ఎట్లా ఉందో గాయస్. మనం వచ్చేసరికి ఇప్పుడు అదిగోండి ఒక పొగ మంచులాగా పడుతుంది కదా మొత్తం తెలంగాణ వైపు, అక్కడికి వెళ్తున్నాం. బ్రిడ్జి మీద నడుస్తుంటే మామూలుగా లేదు, సూపర్ ఉంది అసలు. ఎక్కువగా కుర్రోళ్ళే బైక్లు వేసుకొని ఫుల్ వస్తున్నారు. ఇదిగోండి మీకు ఇక్కడ చూపిద్దామని. ఎంత భయంకరంగా ఉందనుకున్నారు, వామ్మో బుడకలు బుడకలు వస్తున్నాయి. మూడు గేట్లు వదలడం వల్ల రిజల్ట్ ఇలా ఉంది. అన్ని గేట్లు ఓపెన్ చేస్తే నీళ్ళు అదిగోండి ఆ ఇంటి దాకా వెళ్తాయి, నాగార్జున సాగర్కి వెళ్తున్నాయి అన్ని. మామూలుగా లేదు, మామూలుగా లేదు, సూపర్ ఉంది. అన్ని బాగున్నాయి ఈరోజు, అన్ని కలిసి వస్తున్నాయి. వెళ్దాం బారా, గో టు తెలంగాణ. తెలంగాణలోకి వెళ్దాం, అక్కడికి వెళ్దాం, మంచు పడే కాడికి వెళ్దాం. గాయస్ అడుగు పెట్టేశాం తెలంగాణలోకి. ఇదిగోండి, ఓకే తెలంగాణ వచ్చేసాం. తెలంగాణ ఏంద్ర వీళ్ళందరూ తడిసిపోయేస్తారు పైకే. ఊరి అందరు తడిసిపోయి వస్తున్నారు రా గోపి. అరే వాటర్ చూడు గోపి ఎలా వస్తున్నాయో, ఒక పెద్ద వాటర్ దార పడుతుందిగా.
ఒరే
ఊరే ఎంత వాటరా, అరే తడిసిపోయి వస్తున్నారు అందరు బాగా.
ముందు కూడా ఎట్లేదు కదా.
అబ్బో మామూలుగా లేదు గాయస్, ఫుల్ వర్షం పడినట్టు పడుతుంది. వాటర్ చూసారు నా వెనకాల, మామూలుగా లేదు, మొత్తం తడిసిపోతుంది చూడండి. ఆల్మోస్ట్ అందరు కూడా తడిసిపోయే వెళ్ళిపోతున్నారు వెనక్కి, ఫుల్ తడిసిపోయారు. వర్షంలో ఎలాగైతే తడిసిపోతారో అలా తడిసిపోతుంది. అబ్బా రే అరే దగ్గరికి అవసరమా గోపి, పోదాంపా. బాబా బాబా ఏ చూడరా టైర్ ఇరిగిపోయింది గోపి బాగా. పని పని. అరే వర్షం అన్నట్టు పడుతుంది గోపి. ఊరే నీళ్ళు బాగానే నీళ్ళు పని పని. ఓరే నాయనా అబ్బా అబ్బా అబ్బా.
ఇది ఎంజాయ్మెంట్ అంటే ఈ మాత్రం ఉండాలా. ఇది కదా డ్యాము. ఆ బాబా పూరి మొత్తం తడుతూనే ఉన్నారు కదా. అది మొత్తం తడిసిపోయారు ఆల్మోస్ట్. అయిపోయింది అయిపోయింది, దగ్గరికి వెళ్దాం. ఒరే తడిసిపోతుంది, అందుకే అందరు ఇటువైపు వచ్చారా బాగా. అందరు బాగా ఎక్కేస్తారు. బాగా దగ్గరికి వెళ్దాం. ఆగురా తీస్తా. ఆహా ఓహో ఏం కనపడుతుంది, మొత్తం మంచిగా కదా. ఫుల్ తడిసిపోయాం. ఆ పైకి వెళ్ళి పదే పది నిమిషాలు, పది నిమిషాలు కదా, రెండు నిమిషాలకే తడిసిపోయినాం. నువ్వే అసలు ఏం కనపడుతుంది చూడు, ఇప్పుడు కనపడుతుంది. ఫుల్ చలి పడుతుంది. చాలా మంది ఆ కిందకి కూడా వెళ్తున్నారు. ట్రై చేద్దాం అనుకున్నాం కానీ కిందకి కుదరలా.
ఫ్రెండ్స్, వీడియోకి మాత్రం ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.